అసలా మీకు రక్తం తక్కువ ఎందుకు ఉంటదంటే దానికి కారణాలు, మీకు కనుక ఐరన్ డెఫిషియన్సీ ఉంటే, అంటే మీరు ఐరన్ రిచ్ ఫుడ్స్ సరిగ్గా తినకపోయినా, మీకు పీరియడ్స్‌లో బ్లడ్ ఎక్కువ లాస్ అయిపోయినా, కొంతమందికి ఐరన్ తిన్న ఐరన్ సరిగ్గా అబ్జార్బ్ అవ్వదండి పేగుల్లో. వాళ్ళకి రక్తం తక్కువ ఉంటది. ఇంకా విటమిన్ B12 levels తక్కువ ఉన్నా, ఫోలిక్ యాసిడ్ తక్కువ ఉన్నా, కిడ్నీ జబ్బులున్నా, క్యాన్సర్ ఉన్నా, కీళ్ళవాతం ఉన్నా మీకు రక్తం తక్కువ ఉంటదండి. ఇదే కాకుండా మీకు బ్లడ్ లాస్ ఉన్నా, అంటే మీకేమైనా యాక్సిడెంట్లు జరిగినా, ఏమైనా సర్జరీ జరిగినా, ఏమైనా అల్సర్‌లున్నా, లేదా పొట్టలో ఏమైనా బ్లీడ్ అయిపోయినా రక్తం తక్కువ ఉంటదండి. ఇంకా ఏమైనా బోన్ మ్యారో ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎప్లాస్టిక్ Anemia, బ్లడ్ క్యాన్సర్ ఉన్నా, ఇంకా మీకు తలసీమియా ఉన్నా, సికిల్ సెల్ ఎనీమియా ఉన్నా, వీటిలో కూడా రక్తం తక్కువ ఉంటదండి. అయితే రక్తం తక్కువ ఉంటే ఎటువంటి లక్షణాలు ఉంటాయి? మీకు బాగా నీరసంగా ఉంటది, పాలిపోయినట్టు అయిపోతారు, ఆయాసం, తల తిరగటం, హార్ట్ ఫాస్ట్ కొట్టేసుకుంటది, తలపోటు, ఛాతీలో నొప్పి. ఈ లక్షణాలు అందరిలో ఉండాలని లేదండి. ఒక్కొక్కరికి ఒక్కోలా వస్తాయి. అయితే దీనికి మీరు ట్రీట్మెంట్ ఏమి ఇస్తాం? మీకు రక్తం ఎందుకు తగ్గిందో దానికి కారణం కనిపెట్టి ఆ కారణాన్ని ట్రీట్ చేస్తే మీకు రక్తం ఇట్టే పెరిగిపోతుందండి. మీకు కనుక ఐరన్ డెఫిషియన్సీ ఉంటే ఐరన్ టాబ్లెట్స్ ఇస్తాం. విటమిన్ B12 deficiency ఉంటే విటమిన్ B12 tablets ఇస్తాం. ఫోలిక్ యాసిడ్ డెఫిషియన్సీ ఉంటే ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్ ఇస్తాం. మీరు ఐరన్ రిచ్ ఫుడ్స్ తినాలండి. రక్తం కనుక బాగా తక్కువ ఉంటే రక్తం ఎక్కిస్తాం. మీ కిడ్నీ జబ్బులు, కీళ్ళవాతం ట్రీట్మెంట్ తీసుకుంటే రక్తం కూడా పెరుగుద్దండి. ఇంకా కొంతమందికి ఎరిథ్రోపైటిన్ ఇలాంటి మందులు కూడా ఇస్తామండి. మీకు అది బ్లడ్ ప్రొడక్షన్ స్టిమ్యులేట్ చేస్తదండి. రక్తం ఎక్కువ పెరిగేలా చేస్తదండి. అయితే కొంతమంది న్యాచురల్‌గా రక్తం పెరగాలంటే ఏం చేయాలని అడుగుతున్నారండి. మీరు ఐరన్ రిచ్ ఫుడ్స్ ఎక్కువ తినాలండి. అవి ఏంటంటే ఆకుకూరలు, చిక్కుళ్ళు, బఠానీలు, గుమ్మడి గింజలు, నువ్వులు, చికెను, మటను, లివర్ పీసులు. నెక్స్ట్ అండి, మీకు లోపల బాడీలో ఐరన్ ఎక్కువ అబ్జర్వ్ అయ్యే ఫుడ్స్ కూడా ఎక్కువ తినాలండి. అవి ఏంటంటే విటమిన్ సి రిచ్ ఫుడ్స్ అండి. మీరు నిమ్మకాయ, బత్తాకాయ, ఉసిరికాయ ఇవి ఎక్కువ తింటే మీ బాడీలో ఐరన్ బాగా అబ్జార్బ్ అవుద్దండి. మీరు దయచేసి అన్నం తిన్న వెంటనే టీ, కాఫీ తాగకూడదండి. అలాగని చేస్తే అయి ఐరన్ అబ్జార్బ్ అవ్వకుండా ఆపేసి మీ రక్తం పడిపోతుంది. ఇంకా మీరు B12, folic acid ఎక్కువ ఫుడ్స్ కూడా తీసుకోవాలండి. అవి ఏంటంటే గుడ్లు, పాలు, చేపలు ఇవి B12 కోసం అండి. మీకు ఫోలేట్ ఎక్కువ ఉండాలంటే ఆకుకూరలు, నిమ్మకాయ, బత్తాకాయ, బీన్స్. అయితే డాక్టర్ గారిని ఎప్పుడు కలవాలి? ఇవన్నీ చేసినా కూడా మీ రక్తం పెరగకపోయినా, మీకు బాగా నీరసంగా ఉన్నా, గుండెలో నొప్పి వచ్చినా, ఆయాసం వచ్చినా, కాలువాపులు వచ్చినా ఇమీడియట్‌గా డాక్టర్ గారిని కలవాలి. మరింత సమాచారం కోసం కింద కామెంట్ సెక్షన్ లింక్ చూడండి.